చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి. ఈ పాట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో తల్లిని సేవకు పుడతా మాయమ్మ, తల్లిని సేవకు పుడతా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపాలందరినీ ఓయమ్మో చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవునాలి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనలే మా భక్తి నైవేద్యముగా, శతకోటి సూర్యతేజము నీవమ్మా. లోకాల నేలే తల్లి లలితమ్మ, లోకాల నేలే తల్లి లలితమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. పల్లకిలో కూర్చోబెట్టి మంగళహారతులే బట్టి చిన్న పెద్దాల అంతా జై జై మాత అనుచు అందాల మన గుడిలోన అద్దాల మండపాన మా స్వామి శంకరయ్య మా జ్యోతిర్లింగంలోన దుర్గమ్మ తోడు రాగా మాయమ్మ. ఓ ఉయ్యాల సేవలు నీకు లలితమ్మ, ఉయ్యాల సేవలు నీకు లలితమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా తల్లి కల్పవల్లి. చిల్లి జన్మంటూ ఉంటే దుర్గమ్మో ఓ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ.